సరే, అదొక పని అయితే ఇవాళ ఫీజు రీఎంబర్స్‌మెంట్ సంబంధించి దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలి. సరే, గత ప్రభుత్వం చెల్లించలేదు, ఆ ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్ కు పరిమితం చేసి ఈ యాజమాన్యాలన్నీ కూడా మీకు అధికారాన్ని కట్టబెట్టారు. మీరు ఫీజు రీఎంబర్స్‌మెంట్ మొత్తం చెల్లిస్తున్నారు. చెల్లిస్తా అంటేనే మీకు అధికారాన్ని ఈ యాజమాన్యాలు అన్ని కలిసి ఇవాళ మీకు అధికారాన్ని కట్టబెడితే మీరు చేసే పని ఏంది? టోకెన్లు ఇచ్చి రాయిపోయా, టోకెన్ల డబ్బు ఎంత 1200 కోట్లు టోకెన్లు ఇచ్చిర్రు, దసరాకి ఇస్తాన్నారు, దీపావళికి ఇస్తాన్నారు, వాళ్ళ సంక్రాంతి వస్తున్నది. ఇయ్యడానికి మీకున్న ఇబ్బందులు ఏంది? వాళ్ళు అంతకుముందు మేము రోడ్డు మీదకి ఆందోళన చేస్తాం, మేము సమ్మె చేస్తామని చెప్పి పిలుపునిచ్చినప్పుడల్లా దానికెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు సంఘ దాని యూనియన్ల కూడా ఇద్దరు ముగ్గురు పిలుస్తున్నారు, చర్చలు అంటున్నారు. ఒకసారి ఒక మంత్రి వస్తాడు, ఇంకోసారి ఇంకో మంత్రి వస్తాడు, చర్చలు జరుపుతారు, మేము డబ్బులు ఇస్తామని చెప్పంటారు, వీళ్ళు సమ్మె విరమిస్తారు. నేను యాజమాన్యాలు కూడా చెప్పినా, మీరు ప్రభుత్వం మాటలు నమ్మి మీరు సమ్మె విరమిస్తే మీ సమస్య పరిష్కారం కాదు అని చెప్పినా కూడా మేము ఇవాళ ప్రతిసారి చర్చలు పిలుస్తున్నారు, ఇవాళ సమ్మె విరమింపజేస్తున్నారు, ఒక్క పైసా ఇస్తున్నారు. ఇవాళ లాస్ట్కు విద్యార్థుల పరిస్థితి ఏంది? ఇవాళ విద్యార్థుల పరిస్థితి రోడ్డు మీద వాళ్ళ పరిస్థితి వచ్చింది. వాళ్ళ జీవితాలు, వాళ్ళ భావి భవిష్యత్తు సర్వనాశనమయ్యే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం లోపల వచ్చింది. ఎందుకంటేనే యాజమాన్యాలు వాళ్ళకు సమావేశం పెట్టుకున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితిలో 3వ తారీఖు నాడు సమ్మెకు పిలుపునిచ్చారు. ఈసారి వెనుక పోయే ప్రసక్తి లేదు. పూర్తి 10,000 కోట్ల రూపాయలు మాకు బిల్లు పేమెంట్స్ వచ్చే వరకు కూడా మేము సమ్మె విరమించమని చెప్పి చాలా సీరియస్ గా చర్చ జరిపారు. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థులు, పేరెంట్స్, యాజమాన్యాలు, ఉపాధ్యాయులు రోడ్డు మీదకి ఎక్కి ఆందోళన చేసే పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇవాళ టోకెన్ పేమెంట్ కాదు, వాళ్ళకు 10,000 కోట్ల రూపాయలు పూర్తిగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మీరు టోకెన్ పేమెంట్ ఇస్తానా వాళ్ళు వెనుకపోయే ప్రసక్తి లేదు, పోరు కూడా వాళ్ళు. ఇవాళ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇవాళ దిగొచ్చి వాళ్ళతో చర్చ జరిపి వాళ్ళ బిల్ పేమెంట్ చేయాలి. వాళ్ళు ఏం చేసింది ప్రభుత్వము? కక్షపూరిత ధోరణి. ఇంత కేసీఆర్ గిట్నే చేసిండు, గిట్ల చేస్తేనే కేసీఆర్ కు పుట్టగతులు లేకుండా అయిపోయినాయి, రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిస్థితి కూడా గట్టిన అవుతుంది. చర్చలు చేయాలి. ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం? నిన్న విజిలెన్స్ మీటింగ్ పెట్టిరట. విజిలెన్స్ మీటింగ్ పెట్టి ఏ కాలేజీలో ఏ ఏర్పాట్లు ఉన్నాయి, ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయి, వాటి మీద నివేదిక ఇవ్వండి, వాళ్ళని బెదిరించండి, ఇంకోసారి ఫీజు రీఎంబర్స్‌మెంట్ అడగద్దు అని ఒక హెచ్చరిక జారీ చేయడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు వచ్చిందంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. అంటే బ్లాక్మెయిల్ చేయాలనుకుంటారు ఏంది మీరు? మీరు బ్లాక్మెయిల్ ప్రభుత్వం ఇది. మీరు బ్లాక్మెయిల్ చేస్తే భయపడతారు ఏంది? విద్యార్థుల భవిష్యత్తు కాపాడండి. ఇలా ఇచ్చిన మాట తప్పింది మీరు. ఇట్లా విజిలెన్స్ కమిటీ వేయాలంటే ఫస్ట్ మీ మీద వేయాలి. 6 గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి మోసం చేసింది మీరు. 100 రోజులు హామీలు ఇస్తాను మోసం చేసింది మీరు. ఇలా మీ మీద ఎవరు కమిటీ వేయాలి? ఇలా ప్రజలు కూడా ఏం చర్చ జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత ఉన్నది. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలు పెడతలేరు మీరు. కాబట్టి అలా యాజమాన్యాలను బ్లాక్మెయిల్ చేసి బెదిరించే ప్రయత్నం చేస్తే 100% భారతీయ జనతా పార్టీ వాళ్ళ కండగా ఉంటది. విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మీరు వాళ్ళు ఫీజు రీఎంబర్స్‌మెంట్ అడిగితే మీరు సమయం ఇచ్చిర్రు, చర్చలకు వచ్చిర్రు, సమయం విరమించిర్రు, మళ్ళా సమయం చేస్తా అన్నప్పుడల్లా మీరు ఇదా అంటే సార్ బెదిరింపు ధోరణి. మీ బెదిరింపు ధోరణులకు భయపడే ప్రసక్తి లేదు. నేను యాజమాన్యాన్ని కూడా కోరుతున్నా, మీ కండగా భారతీయ జనతా పార్టీ ఉన్నది. విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం. ఇలా పేద విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. దాని గురించి ఆలోచించకుండా మీరు బ్లాక్ మెయిల్ చేస్తా అంటే తమాషాలు అయింది మీకేమన్నా? మీరు బెదిరిస్తే భయపడతారు అయింది?
Thanks for watching Focus on TV. Please subscribe, like, comment, and share.